హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇవాల్టి వీడియోలో ఎంతో రుచిగా ఉండే పెసరబేళ్ళ కిచిడి అలాగే tamoto chutney ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. ఉదయమే లేసేసి తలస్నానం చేసేసి బయటకు వచ్చి తులసమ్మకి నీళ్లు పోస్తున్నానంటే కరెంటు పోయిందండి. ఎప్పుడు మాకు కరెంట్ అయితే పోదు ఈ టైంలో. ఇవాళ స్ట్రీట్ లైట్స్ అన్నీ ఆఫ్ అయిపోయి ఉన్నాయి. చూసారు కదా, చాలా చీకటిగా ఉంది. టైం అయితే ఐదు ఇరవై ఐదు అయిపోయిందండి. చాలా చీకటిగా ఉంది. టైము ఫైవ్ ట్వంటీ ఫైవ్ అవుతుంది. బాల్కనీలో లైట్ వేసుకొని తులసమ్మకి నీళ్లు పెట్టేసి లోపలికైతే వచ్చేసి వంట పని అయితే స్టార్ట్ చేస్తున్నాను. మనం ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా అప్పుడప్పుడు ఇలా కిచిడి, అలాగే పుదీనా రైసు, కొత్తిమీర రైసు, కరివేపాకు రైసు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు ఏం చేయాలి అని ఆలోచన వచ్చినప్పుడు ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది. బాల్కనీలో లైట్ వేసి తులసమ్మకి నీళ్ళు పెట్టేసి లోపలికి వచ్చేస్తున్నానండి. కొంచెం తలార్పుకొని క్లచ్ పెట్టేసుకొని వంట పని అయితే స్టార్ట్ చేద్దాము. ఈ టైంలో లేసినట్లయితే మనకి చాలా యాక్టివ్గా ఉంటుందండి, పని కూడా త్వరగా అయిపోతుంది. కావలసిన పదార్థాలు చూపించేస్తాను, చూసేయండి. రెండు కప్పులు బియ్యం తీసుకొని నానబెట్టుకున్నాను. అలాగే ఒక కప్పు రెండు కప్పుల బియ్యంకి ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను. పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, మీడియం సైజు వెల్లుల్లిపాయ ఒకటి, రెండు ఇంచుల వరకు అల్లం తీసుకున్నాను. ఇవి శుభ్రంగా క్లీన్ చేసుకొని కడుక్కున్న తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ మాత్రం పొడవుగా కట్ చేసుకోవాలండి. అల్లము వెల్లుల్లిపాయలు పొట్టు తీయాల్సిన అవసరం లేదు. అల్లం మాత్రము శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకున్నాను. ముందు అల్లము వెల్లుల్లిపాయలు కొద్దిగా నీళ్లు వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఇలా ఫ్రెష్గా వేసుకుంటే కిచిడీకి చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. వేడి వేడి కిచిడీలో కొద్దిగా నెయ్యి వేసుకొని కొద్దిగా tamoto chutney వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. పిల్లలైతే మా పిల్లలు చాలా రోజులైందమ్మా కిచిడీ చెయ్యి అని అడిగారు, అందుకే కిచిడీ అయితే చేశాను. సరే కదా, పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకొని ముందు పెసరబెళ్ళు అయితే వేయించుకుందామండి. కడాయి పెట్టుకొని స్టవ్ అంటించుకొని పెసరపప్పు శుభ్రంగా వేయించేసుకోవాలి. మాడకుండా సిమ్లోనే వేయించుకోవాలండి. కలుపుకుంటూ మాడకుండా వేయించుకోవాలి పెసరపప్పు మొత్తము. నేను మామూలుగా పెసరపప్పు వేయించే ఆరబెట్టి డబ్బాలకు పోస్తానండి, ఎందుకంటే పురుగు పట్టకుండా ఉంటుందనేసి. కొంచెము సెగ తగిలిన తర్వాత ఆరబెట్టేసి డబ్బాలకు వేసి పెట్టినట్లయితే మనకి పురుగు అనేది పట్టదండి. చూసారు కదా, పెసరబెళ్ళు వేయించి చల్లారిన తర్వాత బియ్యంలో వేసి నానబెట్టి పెట్టుకోవాలి. నేను నానబెట్టి పెట్టేశానండి.
ఇప్పుడు కుక్కర్లో చేస్తున్నానండి. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుందండి. మరి ఎక్కువ ఆయిల్ కూడా తినకూడదు కాబట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని చేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయ పొడవుగా కట్ చేసుకోవాలి, అప్పుడే మనకి కిచిడికి బాగుంటుందండి. ఆయిల్ వేడెక్కిపోయింది, ఉల్లిపాయ కూడా వేసేసాను. ఉల్లిపాయ కూడా మాడకుండా వేయించుకోవాలి. స్టవ్ అంతా నైటే శుభ్రం చేసి పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఉదయము మనం స్నానం చేసుకున్న తర్వాత పైనే ఒకసారి తుడుచుకుంటే శుభ్రంగా ఉంటుందండి. చూసారు కదా, చక్కగా వేయించుకోవాలి. మరీ ఎక్కువ వేగ అవసరం లేదండి, కొద్దిగా వేగితే సరిపోతుంది కిచిడి కాబట్టి. ఈ మాత్రం వేగితే సరిపోతుందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి మాడకుండా సిమ్లోనే వేయించుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అప్పుడే మనకి కిచిడి అనేది చాలా కమ్మగా ఉంటుంది. చూసారు కదా, మాడకుండా వేయించుకోవాలి. కలుపుకుంటూ మాడకుండా వేయించుకోవాలండి. నేనైతే మొత్తము వేయించేసుకుంటున్నాను. చక్కగా వేయించుకోవాలండి. వేగిపోయింది. ఇప్పుడు ఇందులో నేను రెండు గ్లాసులు బియ్యము, ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నా కాబట్టి ఐదున్నర గ్లాసు నీళ్ళు వేసుకుంటున్నానండి. మామూలుగా మూడు గ్లాసులకి ఆరు గ్లాసులు వేస్తాం కదా, పెసరపప్పు వన్ గ్లాస్కి అంత ఎక్కువ నీళ్ళు పట్టదండి. మరి ఆరు గ్లాసులు వేస్తే కొద్దిగా ముద్దగా అయిపోతుంది అనేసి ఐదున్నర గ్లాసు నీళ్ళు వేస్తే సరిపోతుంది. చూసారు కదా, చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో నీళ్ళు వేసేసుకుందాము. ఐదున్నర గ్లాసు నీళ్ళు వేస్తే మనకి కరెక్ట్గా వస్తుందండి, పొడి పొడిగా చాలా బాగుంటుంది. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాము. ఎసురు బాగా మరిగించుకోవాలండి. మరిగిన తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యం తీసి వేసుకోవడమే. ఎసురు మరిగేలోపు టమోటా చట్నీకి ఏమేమి కావాలని చూపిస్తాను. బాగా పండిన టమోటాలకు ఐదు, ఏడెనిమిది పచ్చిమిరపకాయలు, కొద్దిగా చింతపండు, ఒక ఉల్లిపాయ వేయించుకోవడానికి ఆయిల్ అండి. మీరు కావాలంటే తాలింపు కూడా వేసుకోవచ్చు. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు కొద్దిగా నూనె వేసి తాలింపు వేసుకుంటే భలే కమ్మగా ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసి పచ్చడిలో కలుపుకుంటే సరిపోతుంది. అన్నీ శుభ్రం చేసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఎసురు కూడా మరిగిపోయింది. ఇప్పుడు ఇందులో బియ్యం వేసేసుకుందాము.
బియ్యం నీళ్ళన్నీ వంచేసి ఈ వంచిన నీళ్ళు కింద వేయకుండా చెట్లకు వేస్తే మనకి పూలు అనేటివి బాగా వస్తాయండి. పూల చెట్లకి బియ్యం మొత్తము వేసేసుకుందాము. బియ్యం మొత్తం వేసేసానండి. బియ్యం అన్నీ వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఉడికించుకోవాలి. ఉడికేలోపు మనము పచ్చడికైతే మిరపకాయలు వేయించుకుందాము. ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు ఒక మిరపకాయని రెండు ముక్కలుగా తుంచుకుంటే మనకి చిట్లకుండా ఉంటాయి. ఈ విధంగా వేయించుకోవాలండి. చూసారు కదా, తీసి పక్కన పెట్టుకొని అదే కడాయిలో టమాటా ముక్కలు కూడా వేసి మగ్గించుకోవాలి. మూత పెట్టి మగ్గించుకోవడమేనండి. మగ్గిపోయిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోవడమే. అది మూత పెట్టేసిన తర్వాత బియ్యము ఉడుకుతున్నాయి చూడు, ఒకసారి కలిపేసి కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. భలే కమ్మగా ఉంటుంది. విజిల్ అయితే పెట్టేశాను. టమోటాలు కూడా మెత్తబడిపోయాయి చూసారు కదా. ఇంకొక ఐదు నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది టమోటాలు. చాలా బాగుంటుందండి ఈ కాంబినేషను. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి. ఇది ఉడికేలోపు ఈ కిచిడి అయితే మా పిన్ని భలే చేసేవారండి. నేను డిగ్రీలో ఉన్నప్పుడు కర్నూలులో మా పిన్ని చేసేవాళ్ళు. మా పిన్ని దగ్గర చూసి నేర్చుకున్నాను. ఆవిడకి ఈ వంట మాత్రం బాగా వచ్చు మా పిన్నికి. కిచిడి tamoto chutney రోట్లో చేపించేది, చాలా బాగుండేదండి. కిచిడి మాత్రం తను చేసేది, చట్నీ అన్నీ రెడీ చేసేసి పని మనిషి చేత నూర్పించేదండి. భలే కమ్మగా ఉండేది చట్నీ, తినే కొద్దీ తినాలనిపించేది, అంత రుచిగా చేసేది. తను కుక్కర్లో చేసేది కాదండి, తను మామూలుగా డేక్షాలో చేసేది, చాలా రుచిగా ఉండేది. భలే చేసేది మా పిన్ని అనుకొని మురిసిపోయేదాన్ని. చేసి తను ఒక్కటే తినేది కదండి, అక్కపక్కన వాళ్ళకు కూడా వేసిచ్చేది. నేను చేశాననేసి భలే గర్వంగా ఫీల్ అయ్యేది మా పిన్ని. చాలా బాగా చేసేది వంట మాత్రము. ఇది నేను మా పిన్ని దగ్గర చూసి నేర్చుకున్నాను. కిచిడి చేస్తుంటే ఇవాళ ఎందుకో మా పిన్ని బాగా గుర్తొచ్చారండి. ఆ రెండు మాటలు మీ అందరితో షేర్ చేసుకోవాలని చెప్తున్నాను. మా పిన్ని చేస్తుంటే పక్క నుండి చూసేదాన్ని. చూడొద్దు చూడొద్దు అని చెప్పేది మా పిన్ని. చూస్తే నువ్వు నేర్చుకునేస్తావు, నువ్వు పక్కకి వెళ్ళు అనేది. భలే కామెడీ అనిపించేది, నేర్చుకుంటానని చెప్పేదాన్ని.
ఈ కిచిడి మాత్రము అద్భుతంగా ఉంటుందండి. కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. సరే కదా, పక్కన టమాటా కూడా మగ్గిపోయిందండి. ఈలోపు ఉల్లిపాయ మరీ సన్నగా కట్ చేసుకోవాలనుకున్నాను, అందుకే మనము రోట్లో అయితే అలానే దంచుకోవచ్చండి, మిక్సీలో కాబట్టి ఉల్లిపాయ మిక్సీ పచ్చడి మొత్తము గ్రైండ్ చేసుకున్న తర్వాత పైన ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే కమ్మగా ఉంటుంది. అందుకే మరీ సన్నగా కట్ చేస్తున్నాను. చూసారు కదా, కుక్కర్ అయితే రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. విజిల్స్ కూడా వచ్చేసాయి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. సన్నగా కట్ చేస్తున్నానండి ఉల్లిపాయ ముక్కలు. మా పిన్ని వాళ్ళైతే రోట్లో వేసి దంచేవాళ్ళు, బాగుండేది పచ్చడి, చాలా బాగా చేసేవాళ్ళండి కిచిడి మాత్రము. ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసి పెట్టేశాను. టమోటాలు కూడా చక్కగా మగ్గిపోయాయండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి, అప్పుడే మనకి మాడకుండా చట్నీ అనేది చాలా కమ్మగా ఉంటుంది. చూసారు కదా, మగ్గిపోయాయి. వీటిని తీసేసి పక్కన పెట్టుకుందాము. ఇలా ఉడికించుకోవాలండి టమోటాలు. నేను ఆయిల్ పచ్చిమిరపకాయలు వేసేటప్పుడు వే వేసాను కదండి వన్ టేబుల్ స్పూను, అదే ఆయిల్తోనేనండి ఉడికించాను. టమోటాలో జ్యూస్ ఉంటుంది కాబట్టి ఆ జ్యూస్ తోటే చక్కగా మగ్గిపోయాయి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోవడమే. పచ్చిమిరపకాయలు ముందుగా వేయించుకుంటే భలే కమ్మగా ఉంటుందండి. మీరు కావాలా టైం లేదంటే రెండు కలిపి కూడా వేయించుకోవచ్చు. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత టమోటాలు కూడా వేసి కొద్దిగా చింతపండు, రుచికి సరిపడినంత ఉప్పు వేసి కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ పేస్ట్లా కాకుండా మనము రోట్లో దంచితే ఎలా వస్తుందో అలా కొద్దిగా ముక్కలు ముక్కలుగా దంచుకుంటేనే ఈ టమోటా పచ్చడి కిచిడీకి చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. మరి ఎక్కువ పేస్ట్ లాగా చేసుకోవద్దండి, కొంచెము తొక్క తొక్కగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వన్ వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. ఇవి చిటపట్లాడిన తర్వాత జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవి చిటపట్లాడిన తర్వాత ఎండుమిరపకాయ ముక్కలు, ఇది కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అప్పుడే మనకి తాలింపు మంచి సువాసనతో పచ్చడి అనేది చాలా కమ్మగా ఉంటుంది. మాడకుండా వేయించుకోవాలి. ఈ తాలింపు మనము కొద్దిగా పెరుగన్నం కూడా కలుపుకోవచ్చండి. వేరే ఏదానికైనా కూడా వేసి మిక్స్ చేసుకోవచ్చు. నేను కొద్దిగా తాలింపు తీసి పక్కన పెట్టేసి చట్నీ అయితే వేసేస్తున్నాను.
మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. తాలింపు వేయకున్నా బాగుంటుందండి, కానీ తాలింపు వేస్తే మరీ బాగుంటుంది. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని కలుపుకోవడం అండి. కుక్కరు ప్రెషర్ కూడా పోయిందండి. మూత తీసి చూపిస్తున్నాను, చూసేయండి. భలే చక్కగా ఉడికిపోయింది. ఇలా పొడి పొడిగా ఉంటే కిచిడి అనేది చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంతో వేసుకొని తింటే భలే కమ్మగా ఉంటుందండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you అండి. చూసారు కదా, రుచి అయితే అద్భుతంగా ఉంటుంది. మీరు ఇంట్లో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి.